ఎస్, మరి మీరు మనమందరం కూడా చూస్తూ ఉన్నాం, గౌరవ కేంద్ర సాంస్కృతిక మరియు పర్యాటక శాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యశ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ జీ గారు విచ్చేసి ఉన్నారు. వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఫోటో ఎగ్జిబిషన్ ని విజిట్ చేస్తూ ఉన్నారు మన అందరి ప్రియతమ ప్రజా నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యశ్రీ కొనిదెల pawan kalyan గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. ఫోటో ఎగ్జిబిషన్ ని సందర్శించడం జరుగుతుంది. మరికొద్ది నిమిషాల్లో ఈ యొక్క ప్రాంగణం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ, ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ ఇంత బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన రాజమహేంద్రవరంలో ఈ యొక్క సంకల్పంతో అఖండ గోదావరి ప్రాజెక్ట్, హావ్లాక్ బ్రిడ్జ్ మరియు పుష్కర ఘాట్ శంకుస్థాపన మహోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి గౌరవ ముఖ్య అతిథులందరికీ కూడా సాదర స్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మనం చూడొచ్చు, విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా మన సిబ్బంది ఫోటో ఎగ్జిబిషన్.
Sir, ये 30,000 India कहते हैं सर। तो सर उसमें टेंट सिटी बन रही है, प्लस बोट एक्सपीरियंस है, प्लस वो पूरा जो है rail experience. So this also we have tendered it out. Start. तो इसका भी हम लोग इसका हाँ यस, इसका भी काम यस, हाँ यस, और सर ये जो आपने 40 बेस्ड डेस्टिनेशन बनाई है, 25 25, एक और ये दो प्रसाद स्कीम के हैं सर, एक अन्नावरम से पास है फेमस टेम्पल, तो इसका भी हाँ यस राम स्टेट में है सर। और ये तो काफी होने वाला है 2024 के अंदर इसका यस सर। हाँ टोटल 4 स्कीम्स।
చూసే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలు చేపడుతూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మేము మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ, ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ విచ్చేసినటువంటి అతిథులకు సాదర స్వాగతం. अब हम इस पावन अवसर पर भारत सरकार के पर्यटन और संस्कृति मंत्रियों को माननीय केंद्रीय मंत्री श्री गजेंद्र सिंह शेखावत जी को मंच पर आमंत्रित कर सौभाग्य प्राप्त कर रहे हैं। आपका यह उपस्थित होना हमारे अखंड गोदावरी परियोजना को।
అమ్మా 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 ఆపండి, ఆపండి. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ప్రజల యొక్క సెంటిమెంట్ ఆనాడెప్పుడో 127 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు నిర్వహించినటువంటి హేవలాక్ బ్రిడ్జిని ఒక సుందరమైనటువంటి పర్యాటక కేంద్రంగా తయారు చేయాలనేటువంటి ఆలోచనకి చాలా కాలంగా ప్రయత్నం జరుగుతున్నప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా దాన్ని కార్యరూపంలోకి తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నంలో మొట్టమొదటి మెట్టు ఈ కార్యక్రమం అనేటువంటి మాటను తెలియజేస్తూ, ఈ హేవలాక్ బ్రిడ్జిని కానీ, బ్రిడ్జి లంకను కానీ, అటు కడియం నర్సరీలను కానీ, నిడదవోలులో కోటసత్తెమ్మ తల్లి టెంపుల్ కానీ, వీటన్నిటినీ కూడా ఒక సర్క్యూట్గా ఏర్పాటు చేసి ఒక అద్భుతమైనటువంటి డిపిఆర్ తయారు చేసుకుని దాని ద్వారా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు మనకి తొలి నుంచి కూడా సంపూర్ణమైన సహకారం అందించి దాన్ని ముందుకు తీసుకొచ్చారు. దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళటానికి మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawan kalyan గారు చూపించినటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, అదేవిధంగా మన ఎంపీ పురంధేశ్వరి గారు చూపించినటువంటి సహకారం, వీటన్నిటితో పాటు ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనల మేరకు ఇవాళ ఇక్కడ మనం చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అఖండ గోదావరి అనేటువంటి ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసుకుంటున్నటువంటి.